రెబల్ స్టార్ ప్రభాస్ ఈ పేరు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మారుమోగుతుంది. ఒక దేశంలోనే కాదు, బాహుబలి సినిమాతో ఆయన సృష్టించిన సంచలనం అంత ఇంత కాదు. అంతేకాదు, ఆయన గుప్తదానాలు చేయటంలో కూడా మొదటి స్థానంలో ఉంటారు. ఎవరికైనా భోజనం పెట్టాలంటే నిజంగా ధర్మరాజుతో పోలుస్తారు. అటువంటి ప్రభాస్ మళ్ళీ ఇప్పుడు వార్తల్లో నిలిచారు. ఏ విధంగా అంటే, ప్రస్తుతం జరుగుతున్న ఆపరేషన్ సింధూర్లో అవసరమైతే సైనికులకు తోడుగా తాను కూడా యుద్ధంలో పాల్గొంటానన్నారు. అంతేకాదు, అవసరమైతే తన ఆస్తంతా సైనికులకి ఇచ్చేస్తానంటూ ట్వీట్ చేశారు. ఒక సినిమా హీరో ఒక సినిమా హీరో ఈ విధంగా ఎవరైనా రెస్పాండ్ అవుతారా? నిజంగా ప్రభాస్ ఈ విధంగా స్పందించినందుకు ఇప్పుడు దేశం మొత్తం కూడా ఆయన్ని అభినందిస్తుంది. ప్రభాస్ మరొక సంచలన ట్వీట్ కూడా చేశారు. ఇప్పుడు ఎవరైతే సైనికులు ఉన్నారో వారికి గాయాలవుతాయి లేదా ప్రాణాలు కోల్పోతారు. తన వంతుగా వారికి కావలసిన బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లను తాను విరాళంగా ఇస్తానంటూ మరో ట్వీట్ చేశారు. దాంతో ఇప్పుడు ప్రభాస్ ఆకాశం ఎత్తున ఎదిగారు. ప్రభాస్కు దానాలు చేయటం ఏం కొత్త ఏం కాదు. గతంలో కోవిడ్ సమయంలో బాహుబలి టీం తరపున వంద కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఇచ్చారు. అంతేకాదు, ప్రధానమంత్రి సహాయ నిధికి కూడా మరో మూడు కోట్ల రూపాయలు ఇచ్చారు. ఏపీ తెలంగాణకైతే రెండు కోట్ల చొప్పున ఆయన గతంలో ఇవ్వటం జరిగింది. ప్రతిసారి ఆయన స్పందిస్తూనే ఉన్నారు. ఏ కష్టం వచ్చినా, కేరళ వరదలు వస్తే అక్కడ కూడా తానున్నానంటూ కోటిన్నర రూపాయలు అక్కడ ఆయన ఇవ్వటం జరిగింది. మరోవైపు తెలంగాణ వరదలకు కూడా మరో రెండు కోట్లు, ఇంకోవైపు చెన్నైలో రైతుల కోసం డెబ్బై ఐదు లక్షలు, చెన్నై వరదలకు కోటిన్నర. ఇలా ఒకటేమిటి చెప్పుకుంటూ పోతే చాంతాడంత లిస్టుంది. అంతేకాదు, తెలంగాణలోని ఒక అడవినే దత్తత తీసుకున్నారు. అడవిలో ఏకో పార్క్ డెవలప్ చేయటం కోసం ఏకంగా రెండు కోట్ల రూపాయలు ఆయన కేటాయించడం జరిగింది. ఇవన్నీ అధికారికంగా ప్రభాస్ విడుదల చేసిన గుప్త దానాలు. అయితే ఇవి కాకుండా ఎన్నో గుప్త దానాలు ఉంటాయి. అవన్నీ బహిర్గతం చేయరు. చాలామంది నిరుపేదలు చదువుకోవటం కోసం, అలాగే ఆరోగ్యం కోసం ఎన్నో రకాలుగా ఆయన్ని ఆశ్రయిస్తుంటారు. అవన్నీ కూడా గుప్త దానాలుగానే ఉంటాయి. ఒక హీరో ఒక హీరో అతి తక్కువ కాలంలో ప్రపంచ స్థాయిలో నిలిచిన హీరో ఇప్పుడు ఇంతలా ప్రజల అలాగే అభిమానుల ఆదరాభిమానులు చూరగొంటున్నారంటే ఆయన మనసు ఎంతో మనకు అర్థమవుతుంది. అంతేకాదు, ప్రభాస్ ప్రభాసుడి మరొక హీరో అభిమానులు ఎవరు ఇప్పటి వరకు విమర్శించిన దాఖలాలు కూడా లేవు. అంటే అందరి అభిమానులకు కూడా అభిమాన పాత్రుడిగా ఉన్న ప్రభాస్ మరెన్నో విజయాలు సాధించి మరింత ముందుకు సాగాలని మనం కూడా కోరుకుందాం.